అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత అధికారంలోకి రావడం, అవ్వాతాతలు హాస్పిటల్కి ట్యాబ్లెట్లకి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఆ రోజు 70 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఎన్టీ రామారావు గారు 70 రూపాయలు చేసిన పెన్షన్ని రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత 130 రూపాయలు పెంచడం జరిగింది. 130 రూపాయలు పెంచిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అవ్వా తాతలకు, అక్క చెల్లెమ్మలకు 1800 రూపాయలు పెంచి ఏకంగా 2000 రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. నేను రావడం 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చి అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి నేను సంవత్సరానికి 250 రూపాయలు పెంచుతానని చెప్పేసి ఆ రోజే అవ్వాతాతలకి మాట తప్పిన అసమర్థత ముఖ్యమంత్రిగా నిలబడిపోయాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తర్వాత 2019లో ప్రచారంలో నారా చంద్రబాబు నాయుడు గారు నేను రావడం 4000 రూపాయలు అవ్వాతాతలకు పెన్షన్ ఇస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మాట ఇవ్వడం, మాటకి కట్టుబడి 2024లో సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజే అవ్వాతాతలకి 4000 రూపాయల పెన్షన్ మీద సంతకం పెట్టడం అంటే నా భూతో నా భవిష్యత్తు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు పేద బడుగు బలహీన వర్గాల వారిని ఏ విధంగా ఆదుకోవాలి అనునిత్యం కష్టపడే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా వికలాంగులు ఉన్నారు, వారు ఏ పని చేసుకోలేరు, ఇంటిలో కూడా వాళ్ళకి కరెక్ట్ అయినటువంటి వసతులు ఉండవు. అందువల్లే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో 3000 రూపాయలు వికలాంగులకి పెన్షన్ పెంచడం జరిగింది. తర్వాత ఇప్పుడు 2024లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో నేను రావడం వికలాంగులకి 6000 రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పినాడు. 6000 రూపాయలు పెన్షన్ సంతకం పెట్టిన నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ చూసుకున్నట్లయితే రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, రాష్ట్రంలో ఉన్న అవ్వాతాతలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వీరందరికీ కూడా నెల నెల 4000 రూపాయలు అవ్వాతాతలకి, 6000 రూపాయలు వికలాంగులకి పెంచడం అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి తెలియజేస్తూ.